హాయ్ అండి అందరికీ నమస్కారం సాధారణంగా మనం మన ఇంటి ముందు లేదా ఇంటి చుట్టుప్రక్కల ఖాళీ స్థలం ఉంటే మొక్కలు నాటుతూ ఉంటాము కాలక్షేపం కోసం ప్రకృతి అందాల కోసం మొక్కలను ఇంటి పరిసరాలలో పెంచుకుంటూ ఉంటాము ఇలా మొక్కలను పెంచుకోవటం వల్ల మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది అయితే మీరు పెంచుకునే మొక్కలలో ఈ ఐదు మొక్కలు కనుక మీ ఇంటి ముందు పెంచుకుంటే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు అంతేకాదు ఈ ఐదు మొక్కలు పెంచుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇల్లు వదిలి అసలు వెళ్ళదు ఈ ఐదు మొక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని పండితులు చెబుతూ ఉన్నారు మరి ఆ ఐదు మొక్కలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి పరిసరాలలో ఏ దిక్కులో ఏ మొక్కలు పెట్టాలో ఏ దిక్కులో ఏ మొక్కలు నాటకూడదో తెలుసుకుందాం సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి వాస్తు చాలా అవసరం మామూలుగా వచ్చే ఫలితాలు కంటే వాస్తు ప్రకారం వచ్చే ఫలితాలు మన జీవితానికి చాలా మేలు చేస్తాయి వాస్తు శాస్త్రాన్ని అనుసరించకుండా మీరు ఈ మీ ఇంటి చుట్టూ ఎన్ని మొక్కలు నాటినా అవి ఎదగవు ఇంటి ముందు లేదా ఇంటి చుట్టూ మొక్కలు ఉండడం వల్ల మనకు స్వచ్ఛమైన గాలి లభిస్తుంది అయితే మీరు ఇంటి దగ్గర ఏ మొక్కలు పెంచినా సింహద్వారానికి దగ్గరగా కిటికీలకు దగ్గరగా అసలు పెంచకూడదు ఇంటి సింహద్వారానికి మరియు కిటికీ దగ్గరగా మొక్కలు పెంచితే ఇంటి యజమానికి కీడు జరుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు పండ్ల చెట్లు పెంచుకునేవారు ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిక్కులలో ఈ చెట్లను పెంచుకోవాలి ఈశాన్య భాగంలో ఎటువంటి మొక్కలు పెంచకూడదు అని వాస్తు పండితులు చెబుతున్నారు అలాగే మనం పెంచుకునే మొక్కలలో దేవతా మొక్కలనేవి కొన్ని ఉంటాయి ఆ మొక్కలను మనం ఇష్టం వచ్చిన దిక్కులలో పెడితే అవి పెరగవు వాస్తు ప్రకారం దేవతా మొక్కలను నాటితే అవి చాలా త్వరగా పెరుగుతాయి దేవతా మొక్కలను కాంపౌండ్ వాళ్లకు కనీసం ఐదు అడుగుల దూరంలో ఉండాలి అలాగే చాలామంది ఇంటి పరిసరాలలో కూరగాయల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు కొంతమంది ఎన్ని ఎరువులు వేసి పెంచినా ఆ మొక్కలకు ఎన్ని సదుపాయాలు చేసినా అవి పెరగవు కానీ కొంతమంది ఏ సదుపాయాలు చేయకపోయినా బుట్టలు బుట్టలుగా కాయలు కాస్తూ ఉంటాయి పువ్వులు పూస్తూ ఉంటాయి వాస్తు ప్రకారం కూరగాయల మొక్కలను ఈశాన్య దిక్కులో కాకుండా ఇంటి ముందు పెంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు ఈశాన్య దిక్కులలో తప్పించి ఏ దిక్కులో అయినా సరే కూరగాయల మొక్కలను నాటితే మీకు చాలా లాభం కలుగుతుంది కూరగాయల మొక్కలు పండ్ల మొక్కలు పెంచుకునేవారు ఖచ్చితంగా ఈ ఐదు మొక్కలను మీ ఇంటి పరిసరాలలో పెంచుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి ఎలాంటి చెడు మీ ఇంటికి దరి చేరదు మరి ఆ ఐదు మొక్కలు ఏమిటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇంటి ముందర ఈ ఐదు మొక్కలు ఉంటే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి నడుచుకుని వస్తుంది అని మనందరికీ తెలిసిన విషయమే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన చెట్టు తులసి చెట్టు తులసి చెట్టు ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది అయితే తులసి చెట్టులో చాలా రకాల తులసి చెట్లు ఉన్నాయి కృష్ణ తులసి అని రామ తులసి అని లక్ష్మీ తులసి అని విష్ణు తులసి అని ఇలా రకరకాల తులసిలు ఉన్నాయి ఈ కృష్ణ తులసిని లక్ష్మీ తులసిని కలిపి ఒక తొట్టిలో నాటి అంటే ఒక కుండీలో నాటి వాటికి ప్రతిరోజు పూజలు చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది ఈ రెండు రకాల తులసి మొక్కలు కలిపి ఉన్న ఇంటిలో సానుకూల శక్తి ఉంటుంది ఇంటి ముందు కృష్ణ తులసి లక్ష్మీ తులసిని కలిపి పెంచండి మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది ఇక రెండవ మొక్క మరువం చెట్టు ఆధ్యాత్మిక పరంగా మరువం చెట్టు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ చెట్టు ఆకులతో విష్ణుమూర్తిని పూజించడం వలన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు మరువం ఆకులతో అమ్మవారిని పూజిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుంది మరువం చెట్టు ఇంట్లో ఉంటే మంచి జరుగుతుంది ఇక ఇంటి ముందు పెంచవలసిన చెట్లలో మూడవ చెట్టు పసుపు మొక్క ఒక పసుపు కొమ్మును తీసుకుని వచ్చి కుండీలో నాటితే పసుపు మొక్క చాలా చక్కగా పెరుగుతుంది పసుపు మొక్క ఇంట్లో పెంచడం వల్ల ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు కలగవు ఇంట్లో పసుపు మొక్కకు క్రమం తప్పకుండా నీరు పోయండి అంతేకాకుండా దానికి ఎరువులు కూడా వేయండి మొక్క చుట్టూ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండేటట్లు చూసుకోండి లక్ష్మీదేవికి పసుపు మొక్క ఎంతో ప్రీతికరమైనదని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు ఈ మొక్కను క్లీన్గా ఉంచిన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని విశ్వాసం వాస్తు శాస్త్రం ప్రకారం పసుపు మొక్క యొక్క గొప్ప లక్షణం ఏమిటి అంటే దానిని నాటిన ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అనురాగం పెరుగుతుంది మరియు ప్రతికూల శక్తులు ఇంటిని వదిలి వెళ్ళిపోతాయి గురువారం విష్ణువుకు పసుపు తిలకం పోస్తే ఆయన తన భక్తులకు కోరుకున్న వరాన్ని ఇస్తాడు పసుపు మొక్క మీ ఇంటి వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది పసుపును అగ్నికోణంలో ఉంచడం వల్ల ఇంటిలోని దోషాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు పసుపు మొక్కను సరైన దిశలో ఉంచటం వల్ల ఉత్తమ ఫలితాలను ఇస్తుంది మరియు కుటుంబంలో ఆనందాన్ని కూడా తెస్తుంది ఇక నాలుగవ మొక్క మనీ ప్లాంట్ ఇటీవల కాలంలో అందరి ఇళ్లలో మనీ ప్లాంట్స్ ఉంటూ ఉన్నాయి మనీ శుక్రుడికి సంబంధించిన చెట్టు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు ఈ మనీ ప్లాంట్ ఇంట్లో నాటడం వల్ల శారీరక సౌఖ్యం జీవితంలో పురోగతి కీర్తి లభిస్తాయి ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి సంపద పెరుగుతుందని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది అలాగే ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే ఆ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది కానీ వాస్తులో ఈ మొక్కను నాటడానికి కొన్ని నియమాలు కూడా చెప్పబడ్డాయి ఈ నిబంధనలు పట్టించుకోకపోతే సంపద పెరగడమే కాకుండా ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది మనీ ప్లాంట్ యొక్క మొక్కను ఇంటికి ఆగ్నేయ దిశలో అంటే ఆగ్నేయ దిశలో నాటాలి ఎందుకంటే ఈ దిశకు అధిపతి వినాయకుడు మరియు ప్రతినిధి శుక్రుడు ఇంటి బయట ఈ మొక్కను నాటకూడదు ఇంట్లో మనీ ప్లాంట్ నాటితే ధనానికి లోటు ఉండదు సకల అరిష్టాలు కూడా పోతాయి మనీ ప్లాంట్ను ఈశాన్య దిశ మధ్యలో ఎప్పుడూ నాటకూడదు మనీ ప్లాంట్ ఆకులు ఎండిపోతూ ఉంటే వెంటనే వాటిని తొలగించి మొక్క యొక్క తీగ నేలకు తాకకుండా జాగ్రత్త వహించాలి తాడు లేదా కర్ర కట్టి పైకి వెళ్ళనివ్వండి తీగను పెంచడం సంపద మరియు శ్రేయస్సును ఇస్తుంది మరియు వృద్ధిలో పురోగతి ఉంటుంది మనీ ప్లాంట్ యొక్క తీగ నేలపై ఉంటే ఎవరైనా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది శ్రేయస్సుకు అవరోధంగా మారుతుంది ఇక ఐదవ మొక్క బిల్వ వృక్షం ఇంటిలో పెంచడం వలన ఫలితాలు సత్ఫలితాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు బిల్వ వృక్షం పెంచడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది మీరు ఇంటిలో బిల్వ వృక్షం పెంచుకుంటే ఆ వృక్షం మొదట్లో చిన్న శివలింగాన్ని ఉంచండి మీకు చాలా మంచి జరుగుతుంది బిల్వ వృక్షం దేవతా వృక్షం కాబట్టి దీనిని ఇంటి ఆగ్నేయ దిశలో ఉంచండి కాంపౌండ్ వాళ్ళకు కనీసం ఐదు అడుగుల దూరంలో ఈ బిల్వ వృక్షాన్ని నాటితే సకల సంపదలను మీ సొంతం చేసుకోండి తులసి మరువం పసుపు మొక్క మనీ ప్లాంట్ బిల్వ వృక్షం ఈ ఐదు మొక్కలు మీ ఇంటి పరిసరాలలో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ ఐదు మొక్కలు ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు ఏమీ ఉండవు మరి ఈ ఐదు మొక్కలు లేనివారు ఇప్పుడే ఇంటికి తెచ్చుకోండి ఈ ఐదు మొక్కలు ఉన్నవారు వాస్తు ప్రకారం వాటిని సరైన దిక్కులో నాటారో లేదో చూసుకొని సరి చేసుకొని సకల సంపదలను పొందండి వాస్తు నియమాలను పాటిస్తే మీ జీవితం అంచలంచలుగా ఎదుగుతుంది మీకు తిరిగే ఉండదు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి